Triangle is going on.
Sir, ఏపీలో క్రెడిట్ చోర్ వార్, యూత్ ఫోర్స్తో జగన్.
నిన్న విద్యార్థులు వెళ్తూ జగన్ మాట్లాడారు. అన్నీ మేము చేసిన వాటన్నిటికీ క్రెడిట్ కొట్టేస్తున్నాడు, క్రెడిట్ చోరు అని. మనం భారతదేశంలో రాహుల్ గాంధీ తీసుకొచ్చిన ఓట్ చోరు, సర్కార్ చోరు ఇట్లాంటివన్నీ చూసాం కదా. జగన్ ఈ క్రెడిట్ చోర్, క్రెడిట్ చోర్ ఎవరంటే చంద్రబాబు నాయుడు. నేనైతే మేము పెట్టిన వీటన్నిటిని ఆయన తీసుకుంటారు. మేము డేటా సెంటర్, ముఖ్యంగా Google data centre, Google data సెంటర్కి సంబంధించి నోయిడాలో ఒప్పందం అదానికి గూగుల్కు కుదిరింది 2022లో. ఆ కుదిరిన ఒప్పందం ప్రకారమే గూగుల్ డేటా సెంటర్ ఇక్కడికి వచ్చింది. దానికి కొద్ది గొప్ప అంతకుముందు చర్చ జరిగింది. దాని అంతటికీ క్రెడిట్ నేనే అంటారు. ఇంకా గ్రామాల్లో జరిగినవి కానీ లేకపోతే భవనాలు పెట్టినవి కానీ ఇవన్నీ నా క్రెడిట్ అంటారు. ఇప్పుడు అయితే సచివాలయాలకు పేర్లు మార్చడాలు ఇట్లాంటివి కూడా ఇవన్నీ కలిపి ఆ విద్యార్థులుగా ఆయన చాలా తీవ్రమైన ప్రసంగం చేశారు. ఇక్కడ మీరు గమనించాలి, నిన్న మనం చెప్పుకున్నాం విద్యార్థి నాయకులు కొండారెడ్డిని అరెస్ట్ చేయటము, ఇంకా 40 మంది విశాఖలో ఈ గంజాయి బ్యాచ్ ఉన్నారు, వీళ్ళందరూ కూడా విద్యా సంస్థలను ప్రభావితం చేస్తున్నారు, వీళ్ళలో ఎవరిని వదిలిపెట్టమని పోలీసు ఉన్నతాధికారులు నిన్న ప్రకటించారు. కాబట్టి వైసీపీ తరఫున యూత్లో ఉండి గట్టిగా పనిచేస్తున్న వాళ్ళని ఇప్పుడు టీడీపీ టార్గెట్ చేస్తూ ఉంది అన్న ఒక సందేహం ఆ పార్టీకి బలంగా ఉన్నట్టుగా ఉంది. నిన్న ఆయన ఈ విషయాలన్నీ, ఈ క్రెడిట్ చోరీలు ఇవన్నీ కూడా చెప్తూనే చాలా బలంగా మనం పోరాడాలి. అందులో ముఖ్యమైనది ఈ ఫీజు రీయింబర్స్మెంట్, రెండోది మెడికల్ కాలేజీలు పీపీపీ. మళ్ళీ పీపీపీ అన్న దాని మీద నిరాహార దీక్షలు, ఆందోళనలు ఇవన్నీ చేపడతాము. డిసెంబర్ 11, 12 ఆ మధ్యలోనేమో ఫీ రీయింబర్స్మెంట్ జరగడం లేదు, చాలా డబ్బులు రావట్లేదు, కాబట్టి వాటి మీద కూడా మేము దిగుతాము, కాబట్టి ఇందులో మీరు అందరు కూడా రావాలి అంటే ఒక విధంగా ఆయన ఫోకస్ యూత్ మీద, స్టూడెంట్స్ మీద మారుస్తున్నట్టుగా కనిపిస్తుంది. మూడోది కక్ష సాధింపులు చాలా పెరిగిపోతున్నాయి. ఎంత కక్ష సాధింపులు అంటే ఈరోజు మనం చూస్తే వాళ్ళ వెర్షన్ దేశంలో వాళ్ళే కాకుండా ఎన్ఆర్ఐలను కూడా టార్గెట్ చేస్తున్నారు. తెలుగుదేశం ఏమో ఎన్నికల ప్రచారంలో వాళ్ళు గెలవడానికి ఎన్ఆర్ఐలను తీసుకొని వచ్చి చాలా ఉపయోగించుకొని వాళ్ళ సేవలు చేశారు, వాళ్ళ సత్కారాలు చేశారు. ఎన్ఆర్ఐలు టీడీపీనైనా వైసీపీనైనా అభిమానించవచ్చు కదా, మరి వాళ్ళని మటుకు ఆ భాస్కర్ రెడ్డి అని ఆయన ఎందుకో వస్తే విమానాశ్రయంలోనే ఆయన అరెస్ట్ చేశారు, ఇంకొకరిని చేశారు. ఇప్పుడు ప్రత్యేకించి విదేశాల్లో కూడా ఎన్ఆర్ఐ వైసీపీ అభిమానులు ఎవరు ఉండకుండా మమ్మల్ని టార్గెట్ చేస్తున్నారు. సో ఇంత టార్గెట్ చేస్తున్నప్పుడు వాళ్ళతో నిలబడి వాళ్ళకి కాస్త భరోసా ఇవ్వటం, రెండోది వాళ్ళతోనే కార్యక్రమాలు చేయటం, మూడోది నిన్న మనం అనుకున్నట్టుగా 2027లో మళ్ళీ ప్రజా సంకల్ప యాత్ర లేదా పాదయాత్ర 3-2 అనుకోవాలి, 02 పాదయాత్ర 02 అనేదానికి జగన్ సిద్ధమవుతాడు. అది ఇంకా 2027 నుంచి ఎన్నికల ఊపు అలాగే కొనసాగిస్తాము అనే ఒక హింట్. అంటే దాన్ని బట్టి చూస్తే 2026 కంటే 2027ని వాళ్ళు ప్రయారిటీ ఇయర్గా పెట్టుకునేటట్టుగా కనిపిస్తుంది. ఇంక ఎట్లాగో ఈ మధ్యకాలంలో జరిగేది కొంత జరిగినప్పటికీ ఈ లోపల కోర్టుల్లో కేసులు అవి కూడా చాలా సీరియస్గా అవి నడుస్తున్నాయి. నిన్న మనం జోగి రమేష్ దాన్ని చూసాం, వాళ్ళందరికీ లిక్కర్ కేసులు అందరికీ మళ్ళీ 11వ తారీఖు వరకు ఏసీబీ కోర్టు అలాగే ఎక్సైజ్ కోర్టులు వాళ్ళకి బెయిల్ ఇవ్వకుండా రిమాండ్ అవి పొడిగిస్తూనే ఉన్నాయి. కాబట్టి ఒక్క వైపున కాదు, మీడియా వారు కూడా చాలా భారీ ఎత్తున ఫేక్ వీడియోలు ఒకవైపు, సాక్షి కథనాలు ఒకవైపు, ఈ యూట్యూబ్ పోస్టింగ్లు ఒకవైపు, ఈ మూడు రకాలుగా media war. So media war, legal war, political war, financial war అన్న పద్ధతిలో ఇక దాదాపు యుద్ధరంగంలాగా మారిపోతున్నట్టు కనిపిస్తుంది నెమ్మది నెమ్మదిగా. దానికి సిద్ధమవుతున్నట్టుగా తెలుగుదేశం వ్యవహార సరళి కూడా నిన్న మనం అనుకున్నాం కదా. లోకేష్ ఉదాహరణకు నేను నెల్లూరు వెళ్ళారు. నెల్లూరు వెళ్ళి వాళ్ళ పార్టీ నాయకుడు ఒక ఆయన చనిపోయిన ఆయన కుటుంబాన్ని పరామర్శించారు. ఆ సమయంలో వచ్చిన సమస్య ఏంటి ఆయనకు, మన పార్టీ వాళ్ళే మా కుటుంబం మీద మా భర్త చచ్చిపోతే మా మీద పోస్టులు పెట్టారని ఆయనకు ఫిర్యాదు చేస్తే ఆయన కోపంగా ఇవన్నీ నేను సర్దుబాటు చేస్తానని ఆయన అన్నారు. కాబట్టి మళ్ళీ ఒక విధంగా లోకేష్ అంతకుముందు యువ గళం లాంటివి చేపట్టినప్పుడు పార్టీని మళ్ళీ కూడా తీసుకొని కొంచెం ఊతం ఇవ్వాలని ఏం చేశారో అలా జరుగుతున్నట్టు కనిపిస్తుంది రెండు పార్టీలు కూడా. ఒక ముక్కలో చెప్పాలంటే సైన్యాలను యుద్ధం కాదు మాత, యుద్ధానికి సిద్ధం చేస్తున్నాను అంటాడు ఎస్వి రంగారావు. అలా ఏదో సిద్ధం చేస్తున్న ప్రక్రియ జరుగుతున్నట్టే కనిపిస్తుంది.
సార్ జగన్కి CBI court relief, next step అదేనా?
ఇది మళ్ళీ బ్యాక్ టు పెవిలియన్ లాగా మళ్ళీ జగన్ ఆయన సిబిఐ కేసులు, ఇవి ఒరిజినల్ కేసులు, ఈ మధ్యలో వచ్చిన లిక్కర్ కేసులు ఇట్లాంటివి కాదు. జగన్ మీద క్విడ్ ప్రోకో కేసులు ఏవైతే పెట్టారో అవి ఎంతకాలం నడుస్తాయి? ఇంతవరకు దాంట్లో ఛార్జెస్, ఆరోపణలు ఫైనలైజేషనే జరగలేదు. ఆరోపణలు ఫైనల్ అయిన తర్వాత దేంట్లో దేంట్లో నిందితులు ఎవరు చెప్పిన తర్వాత విచారణ జరగాలి. ఇంతవరకు అదే తేల్చలేదు కదా అని 1-4 సార్లు సుప్రీంకోర్టులో కూడా ఇది చర్చకు వచ్చాక ఏడాది లోపల తేలుస్తామని ఇప్పటికీ ఒక 7-8 ఏళ్ళుగా వింటున్నాం. ఏడాది లోపల తేలుస్తాం. సీజేఐగా రమణ, ఎన్వి రమణ ఉన్నప్పుడు కూడా ఇంకా ఏడాదిలో అయిపోయింది, ఇంకా జైలు పెద్ద పెద్ద హెడ్డింగ్లు జగన్ జైలుకైనా ఇట్లాంటివి ఇవన్నీ అయిపోయినాయి. కానీ ఇప్పటికి కూడా అది ఆ దశలోనే ఉంది. ఈ సమయంలో మొన్న లండన్ పర్యటనకు వెళ్లే ముందు జగన్ నేను లండన్ వెళ్తాను కాబట్టి హాజరు కాలేనని మినహాయింపు కోరడము, అక్కడికి వెళ్ళటము, వెళ్ళిన తర్వాత ఫోన్ నెంబర్ తప్పించారని వీళ్ళు కేసు పెట్టడం, ఈ తతంగం అంతా అయింది. 14వ తారీఖున ఆయన ఏసీబీ కోర్టుకు హాజరు కావాలి. అంటే మళ్ళీ పూర్తి స్థాయిలో విచారణ మొదలవుతుంది. కానీ జగన్ ఇప్పుడు ఒక దరఖాస్తు పెట్టుకున్నారు, అక్కడ మెమో దాఖలు చేశారు. నేను హాజరు కావాలంటే కనుక చాలా భద్రతా ఏర్పాట్లు ఇవన్నీ జరగాలి, చాలా పబ్లిక్ కూడా చాలా ఇన్కన్వీనియన్స్, ప్రభుత్వ యంత్రాంగం మీద కూడా చాలా భారం. కాబట్టి నేను హాజరు కాకుండా నాకు మినహాయింపు ఇవ్వండి, ఎప్పుడైనా తప్పనిసరిగా అవసరం అంటే అప్పుడు వస్తాను నేను అని ఆయన ఇప్పుడు ఒక కొత్త దరఖాస్తు పెట్టుకున్నాడు. సిబిఐ కోర్టేమో మొన్న ఆయనకు మినహాయింపిస్తూ లండన్ వెళ్ళడానికి అనుమతి ఇచ్చినప్పుడే మీరు 14వ తారీఖు తప్పకుండా హాజరు కావాలి, ఆ షరతు మీద ఇస్తున్నాం అన్నారు. ఇప్పుడు ఆయన తన లాయర్ ద్వారా మళ్ళీ అక్కడ దరఖాస్తు చేయిస్తున్నారు కదా, నేను హాజరు నుంచి మినహాయింపు ఇవ్వండి అని. ఇది ముఖ్యమైన గేమ్ చేంజర్ అవుతుంది. ఎందుకంటే 2014 ఎన్నికలకు ముందు లేదా 2014-19 మధ్యలో కూడా జగన్ ప్రతి శుక్రవారం కోర్టుకు హాజరు కావటం అన్నది ఒక పెద్ద ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో లేదా తెలుగు రాష్ట్రాల్లో అది ఒక డైలాగ్గా ఉండేది. పవన్ కళ్యాణ్ సినిమాలో కూడా, భీమ్లా నాయక్ సినిమాలో కూడా శుక్రవారం శుక్రవారం కోర్టుకు రావడం అన్నదాన్ని కూడా పెట్టారు. ఓకే, ఎవరున్నా కోర్టుకు హాజరవుతారు, అది వేరే సమస్య. కానీ ఇక్కడ ఇంతకు ముందేమో నేను ముఖ్యమంత్రిగా ఉన్నాను కాబట్టి నా విధి నిర్వహణ వల్ల నేను హాజరు కాలేనంటే అప్పుడు మినహాయింపించారు. తర్వాత ప్రతిపక్ష నాయకుడి హోదా అన్నది అది కూడా రాలేదు. రాకపోయినా కానీ ఆ భద్రతా ఏర్పాట్లు అవన్నీ ఉంటాయి కాబట్టి ఆ పేరుతో ఆయన ఇప్పుడు మినహాయింపు అడుగుతున్నారు. బహుశా న్యాయస్థానం మినహాయింపు ఇవ్వొద్దని ప్రభుత్వం తరఫున బలంగా, సిబిఐ తరఫున బలంగా వాదిస్తున్నారు. ఎందుకంటే సిబిఐ లండన్ వెళ్ళడానికి ఇచ్చిన మినహాయింపునే తప్పు పట్టింది. ఆయన తప్పు నెంబర్ ఇచ్చాడు, మమ్మల్ని తప్పుదోవ పట్టించాడని. కాబట్టి ఇప్పుడు సిబిఐ ఎలాంటి స్టాండ్ తీసుకుంటుంది? మూడవది ఒక పెద్ద ఇది కూడా ఉంది, పెద్దవాళ్ళు అయితే మటుకు వాళ్ళ మీద కేసులు ఉంటే హాజరు కాకుండా చేస్తే ఏం జరుగుతుందని. కాబట్టి కోర్టు నిజంగా